ముందుగా అందరికి నమస్కారం. మనం ఈరోజు రేపల్లె నియోజకవర్గంలోని రేపల్లెలో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం జరుగుతుంది. ఇది అనగాని సత్యప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడికి కార్యకర్తలు, ప్రజలు వేలాదిగా విచ్చేసి ఉన్నారు. ఒకసారి దీని గురించిన సమగ్ర సమాచారాన్ని మనం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
మీ పేరు ఒకసారి చెప్పి దీని గురించి, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి తెలియజేయవలసిందిగా మేము కోరుకుంటున్నామండి.
నా పేరు లక్ష్మోజీ, మాది వడ్డివారిపాలెం సర్పంచ్. నేను అట్లే తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాను.
ఇక్కడ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూట్ల 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లో ఉచిత భోజనం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇది ఈ రోజు నుంచే ప్రారంభించారా? ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామన్నారు కదా, ఈ రోజు నుంచే ప్రారంభిస్తున్నారా అనేది చెప్పండి సార్.
ఈరోజే ప్రారంభిస్తున్నారు. మాన్యశ్రీ పూజనీయులు మా రెవెన్యూ మినిస్టర్ గారు అయిన అనగాని సత్యప్రసాద్ గారు మరి కార్యక్రమాన్ని ఇప్పుడే ప్రారంభించారు. మరి ఏ రోజైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజే ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవచ్చు. అది ఆ ఉద్దేశంలో భాగంగానే ఏదైనా వాగ్దానం అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభిస్తామని చెప్పారో దాన్ని దిగ్విజయంగా 101 చోట్ల ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషకరమైన విషయం.